భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. 21 సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number 9652968881.
నమస్తే, నేను మీ అనుష. మీరు చూస్తున్నారు NSR news. వర్షాల కారణంగా వాగులు, వంకలు పొంగి పొర్లుతున్న నేపథ్యంలో పటిష్ట నియంత్రణ చర్యలు చేపట్టాలని జిల్లా అధికారులను కలెక్టర్ రాహుల్ శర్మ ఆదేశించారు. జయశంకర్ జిల్లా మహాముత్తారం మండలంలోని ముత్తారం, యామనపల్లి, కేశవాపూర్, పెగడపల్లి గ్రామాల మధ్య ప్రవహిస్తున్న పెద్దవాగు ప్రాంతాన్ని కలెక్టర్ రాహుల్ శర్మ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజల ప్రాణాలకు ముప్పు వాటిల్లకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని, సంబంధిత శాఖల అధికారులను ఎప్పటికప్పుడు పరిస్థితులను పర్యవేక్షిస్తూ అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ సూచించారు. పొంగి పొర్లుతున్న వాగులపై ప్రజలు ప్రయాణాలు చేయకుండా ట్రాక్టర్స్ తో బారికేడ్స్ ఏర్పాటుతో పాటు రెవెన్యూ, పోలీస్, పంచాయతీ శాఖల అధికారులను పర్యవేక్షణ చేయాలని స్పష్టం చేశారు. వర్షాలు పూర్తిగా తగ్గుముఖం పట్టే వరకు యంత్రాంగం, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. వాగులో చేపలు పట్టేందుకు ప్రజలు బయటకు రావద్దని సూచించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Srinivas, MPDO M Srinivasarao, R&B EE Ramesh, PRDO Ravinder, MEO Ravinder Reddy, వ్యవసాయ శాఖ ఏవో అనిషా తదితరులు పాల్గొన్నారు.
మన దగ్గర నుంచి
ఇది కూడా ఇప్పుడు మన